లెటర్ రాసిన, ఉత్తమ్కు చెప్పిన, వెంకటరెడ్డికి చెప్పిన, ఎక్కడైతే మన్నాల గ్రామంలో నల్గొండ జిల్లాలో 1947లో వచ్చింది స్వాతంత్రం, కానీ 1 ఇయర్ దానిక జరగలే, అరాచకం జరిగింది. మన వాళ్ళను కొట్టి పంపించారు, చంపేశారు. అదేవిధంగా 1948లో అక్కడున్న వన్నాల గ్రామంలో 10 మంది విద్యార్థులు జెండా ఎక్కించిండ్రా బాబు. వాళ్ళు ఎక్కించినని పోలీస్ తూటాలకు బలైనరు. 17 నాడు పోయాడా ఫౌండేషన్ వేస్తా, అక్కడ అమరవీరుల స్తూపం కట్టించి మా రేవంత్ రెడ్డి గారితో ఇనాగ్రేషన్ చేపిస్తా. ఇది మా ఆలోచన. మీరు ఎక్కడున్నారా బాబు? కనుక ఇవాళ సమయం ఆసన్నమైంది. అంచెలంచెలుగా వచ్చినాం, ఎన్ఎస్ఏ నుంచి వచ్చినాం, యూత్ కాంగ్రెస్కి వచ్చినాం. ఇవాళ నువ్వు పిసిసి ప్రెసిడెంట్. అదేవిధంగా కింది స్థాయిగా ఏ కార్యకర్త 30 ఏళ్ల నుంచి పనిచేస్తున్నాడో వాళ్ళకు సరి అయిన స్థానం ఇవ్వాలి. ఇవాళ కొత్త వాళ్ళకు మేము వ్యతిరేకం కాదు, కానీ పాత వాళ్ళకు కూడా న్యాయం జరగాలి. ఇద్దరిని కలపాలి. ప్రతి జిల్లాలో తగాదాలు ఉన్నాయి, అది నీ పైన గురుతరమైన బాధ్యత ఉంది. మంత్రులు కూడా దయచేసి తప్పనిసరిగా కార్యకర్తలు వస్తే ఇవాళ ప్రభుత్వం వచ్చిన అందరూ ఆశలో ఉన్నారు, లోకల్గా ఇబ్బందులు పడుతున్నారు. వారికి ఏదైనా న్యాయమైన కోరిక ఉంటే వారు చేయాలి. ఇవాళ ఏది వచ్చినా పిసిసి ఆఫీస్లో నీకు రిప్రజెంటేషన్ చేస్తాం. ముఖ్యమంత్రి గారు బిజీ ఉంటారు కాబట్టి తప్పనిసరిగా వారికి న్యాయం చేయడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇక్కడ బీజేపీ అదేవిధంగా ఆర్ఎస్ఎస్ వాళ్ళు అనవసరంగా తగాదాలు పెట్టేయాలని చూస్తున్నారు. తప్పనిసరిగా అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్తో ఫైట్ చేసే కార్యకర్తలు జైళ్ళ పాలైనరు. ముఖ్యమంత్రి గారు, ఇప్పటి వరకు నా మీద కేసులున్నాయి, కార్యకర్తల మీద కేసులున్నాయి, కానీ ఇప్పటిదాకా విత్డ్రా చేస్తలేరు. విత్డ్రా చేస్తే కార్యకర్తల మనోభావాలు వేరు. అదే మన ప్రభుత్వం వచ్చి కూడా ఇంకా కొత్త తిరుగుతూనే ఉన్నా. అంబేద్కర్ స్టాచ్యూ ఇవాళ కూడా ఏది గోషామహల్ స్టేడియంలో పట్టుకున్నది. 5 ఏళ్ల నుంచి కేసులు నడుస్తున్నాయి. ముఖ్యమంత్రి గారు దాని మీద కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఓల్డ్ సిటీలో కూడా అంబేద్కర్ అభిమానులు ఉన్నారు, అక్కడ పెట్టాలనేది నా ఆలోచన. గతంలో భట్టి విక్రమార్క నేను పోతే కేటీఆర్ అన్నాడు అక్కడనే పెడతా అన్నాడు, కానీ వేరే వాళ్ళు ఆడ విగ్రహం పెట్టిండు కాబట్టి నా విగ్రహం అక్కడనే పట్టుకున్నది. I will request the AICC secretary, Ambedkar still last 5 years in lockup. He should come out and put him in the old city statue, and even Asaduddin MIM in parliament, he will say that Jai Bhim, Jai Bhim. He given 2 times as a mayor. That's why that also taken into consideration. And I will request, I hope, నాకు కూడా అవకాశం ఉంటే నేనన్నా పెద్ద రాష్ట్రానికి ఉన్నా, మన ముగ్గురం బీసీలో కొట్లాడితే మళ్ళీ ఎవడో దొరకపోతాడు అని నేను సపోర్ట్ చేసిందా లేదా? ఏమై మహేష్, చేసిందా లేదా? అదేవిధంగా రేవంత్ రెడ్డి ఆశీర్వాదం తీసుకో పూర్తిగా, ఎందుకంటే ఆయన కొన్ని తెలియక జరుగుతున్నాయి. మాది కూడా అప్పుడప్పుడు నేను న్యాయం జరుగుతుంది, నీకు వ్యతిరేకం కాదు. నేను రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డిని కూడా ఏది పిసిసి ప్రెసిడెంట్ చేసిన, సర్వే సత్యనారాయణ చేసిన, అదేవిధంగా ఇవాళ నాకు చాలా సంతోషం ఉన్నది. చాలా దూరం తర్వాత మళ్ళా ఒక బీసీ నాయకత్వం వచ్చింది. రాహుల్ గాంధీ అదే అంటున్నాడు, బీసీలకు సరి అయిన న్యాయం జరగాలి, మా వాళ్ళు మోర్ దాన్ 50% ఉన్నారు. మొన్న ఎన్నికల్లో కూడా మా అందరం వేసినాం రా ఓట్లు. 6 డిక్లరేషన్ అంబేద్కర్ ఆలోచనను ప్రతి ఒక్కరు ఓటు వేసిండు కాబట్టి ఇవాళ ఎంపీలు అయినరు, ఎమ్మెల్యే అయినరు, మినిస్టర్లు అవుతున్నారు. రేవంత్ రెడ్డి తప్పనిసరిగా రాహుల్ గాంధీ ఆలోచనను వీరు అసెంబ్లీలో బిల్లు పెట్టారు, బిల్లు పాస్ అయింది, 150 కోట్లు రిలీజ్ అయింది. కానీ ఇంతవరకు పని మొదలు పెట్టలేరు. దయచేసి రేవంత్ రెడ్డి గారు కులగన మొదలు పెట్టి నీకు దండం పెడతాను. అన్ని పార్టీల వాళ్ళు అడుగుతున్నారు. అది చేస్తే రాహుల్ గాంధీ కూడా పార్లమెంట్లో మాట్లాడే అవకాశం ఉంటుందని కోరుతూ మరొకసారి మహేష్ కుమార్ గౌడ్, గాడ్ బ్లెస్ you, మంచిగా పనిచేసి పేరు తెచ్చుకోమని కోరుతున్నా.